చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని
మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
దీవారాత్రములు కంటి పాపవలే కాచి,
ఆ దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
పాడెద
హల్లెలూయా, మరనాత హల్లెలూయా. పాడెద హల్లెలూయా, మరనాత హల్లెలూయా.
సదా
పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా.
సదా
పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చికగల చోట్లలో ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేదతీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దొడ్డికర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు భోజనం సిద్ధపరచితివి, నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను రొట్టె దినములన్నీయు ద్రాక్షారామం వలె నాటవచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసం చేసెదను.
దేవుని స్తోత్ర, స్తోత్ర. బట్టి రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రమయ్యా, నీ కార్యము కొరకై నీ కృప కొరకై స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, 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 వందనాలు. నీ అద్భుతం కొరకై స్తోత్రం.
స్తోత్రం.
ప్రభువా, మీరు ఇచ్చిన కృప కొరకై స్తోత్రం.
స్తోత్రం.
ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు అందరూ, దైవజనులు అందరూ చేసిన ప్రార్థనలు ఆలకించి బిడ్డ జీవితంలో మీరు చేసిన గొప్ప కార్యం, బిడ్డల బ్రతుకుల్లో మీరు చేసిన గొప్ప కార్యమును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా.
స్తోత్రం.
నువ్వు చూపించిన మహాకృప కొరకు వందనాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
మీరు చేసిన గొప్ప కార్యము కొరకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా.
స్తోత్రం.
పరిశుద్ధుడా, నీకు వందనాలు. బిడ్డకి మీరు ఇచ్చిన ఆరోగ్యం కొరకు వందనాలు, కృప కొరకు వందనాలు, కనికరం కొరకు వందనాలు, నీ సన్నిధి కొరకు వందనాలు ప్రభా. నీ పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు వందనాలు తండ్రి. జీవం కొరకు వందనాలు, ఆరోగ్యం కొరకు వందనాలు, మీరు చేసిన గొప్ప కార్యం కొరకు వందనాలు ప్రభా. నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ మహాకృప చేత బిడ్డకిచ్చిన ఆరోగ్యం కొరకు వందనాలు. ఓ సంపూర్ణ స్వస్థత, సత్తువ, శక్తి, బలము బిడ్డకు దయచేసి బలమైన యోధునిగా, సాధనంగా, నీ కొరకు అగ్ని జ్వాలగా ఈ సమాజంలోనికి నడిపించి మీరు మహిమ పొందండి. మీరు చూపిన కృప కొరకు స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము.